ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు గల వార ఫలాలు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే 2024 సంవత్సరం జనవరి 14వ తేదీ నుండి 20వ తేదీ వరకు ఈ వారం తులారాశి వారికి గతంలో లాగానే చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఈ వారంలో ఉన్న గ్రహగతులు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. అలాగే ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాల దర్శనాలు ఈ వారంలో ఎక్కువగా చేసే అవకాశం ఉంది. ప్రత్యేకంగా వీటి కోసం ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. ఇంకా ఆర్థిక పరిస్థితులు ఈ వారంలో మెరుగ్గా ఉంటాయి. ఎక్కువ ఆదాయ మార్గాల్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగస్తులు వ్యక్తిగత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ వారం వారికి అనుకూలమైనది. రాష్ట్రాధిపతి యొక్క బలం తగ్గడం మరియు అనుకూలిస్తున్న రవిగ్రహం యొక్క బలం తగ్గడం వంటివి ఉన్నప్పటికీ తృతీయంలో కుజుడు, షష్ఠ స్థానంలో ఉన్న రాహువు ఇలా ఈ గ్రహాల యొక్క అనుకూలత వల్ల అత్యంత అద్భుతంగా ఉంటుంది. మీరు విదేశాల నుండి ప్రాజెక్టు ఆఫర్లని పొందవచ్చు. వస్త్ర వ్యాపారులకి ఆదాయం పెరుగుతుంది. ఈ వారంలో పెండింగ్ లో ఉన్న ఏదైనా శుభకార్యాన్ని పూర్తి చేసే అవకాశం ఉంది. శుభవార్త అందుకున్న తర్వాత మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీరు మీ ప్రేమికులతో ఈ వారం గొప్ప సమయాన్ని గడుపుతారు. వారిని సంతోష పెట్టడానికి మీరు బహుమతులు కూడా ఇవ్వవచ్చు. వివాహితులకి వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. గురువారం మరియు శుక్రవారాలు చాలా మంచి రోజులుగా నిరూపించబడతాయి. ఇక తులారాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు లలిత సహస్రనామ పారాయణం చేయండి మరియు దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 16, 19 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.